కేసీఆర్ గారు దేవునికి చాలా దగ్గర అవుతున్నారు. ఇంతవరకు డెబ్బై సంవత్సరాల్లో లేనంత క్లోజ్ రిలేషన్ కేసీఆర్ గారు దేవునికి క్లోజ్గా ఉన్నారు. కేటీఆర్ గారికి నేను ఇదే మొదటిసారి కలవడం. కేటీఆర్ గారిని కవితను రెండు వేల ఎనిమిది నుండి కలిశాను, కానీ మా బాండ్ అంత మంచి రిలేషన్షిప్ ఈరోజు అంత చక్కగా మాట్లాడుకోవడానికి దేవుడిచ్చిన మంచి తరుణం. అంతకంటే ముఖ్యమైన పాలిటిక్స్ are not important. అసలు నేను ఎందుకు పొలిటికల్గా వచ్చానో కొంతమందికే తెలుసు, దేశం దేశాన్ని రక్షించడానికి, ఎకానమీని. కానీ ఈరోజు వారికి అర్థమైంది ఏంటంటే, కొంతమందిలో ముఖ్యంగా కేటీఆర్ గారు ఒక మంచి ఘటన చెప్పారు. ఏబిఎన్లో రాధాకృష్ణ గారు నా ఇంటర్వ్యూ అక్కడితో స్టార్ట్ అయింది. కానీ నేను వారికి చెప్పింది ఏంటంటే, ఈ దేశాన్ని మనం ఎందుకు రక్షించాలి, ఎలా రక్షించాలి, ఎవరి నుండి రక్షించాలి, ఏ విధంగా రక్షించాలి అన్నది కొద్ది రోజుల్లో, నెలల్లో మరలా మేము మాట్లాడుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నేను మరలా ఒక ఎనాయింటెడ్ ఆయిల్ పట్టుకొని మూడు మూడున్నరకు నేను వస్తాను, ప్రేయర్ చేస్తాను. అతి త్వరలో కేసీఆర్ గారు అద్భుతంగా స్వస్థ పొందుతారు. మరలా ఇంతకు ముందు కంటే యాక్టివ్గా ఉండాలన్న స్పెషల్ ఆయిల్తో నేను వస్తానని చెప్పాను. వారు రమ్మన్నారు. మీకు నేను కోరేది ఏంటంటే, leave the politics aside for these days. We all have our differences and doctrines and issues, but we must raise above the level. నేను ఒబామా గారికి ఒక మాట చెప్పాను. హిలరీ క్లింటన్ ఆయన ఎనిమి, ఆయన గురు, చిత్తుగా ఓడించారు. అప్పుడు నేను ఫస్ట్ ఇచ్చిన ఆయన సలహా ఏంటంటే, మీ హిలరీ క్లింటన్నే మీరు నెంబర్ టూ చేయండి అని. Are you sure అన్నాడు ఆయన. టూ థౌజండ్ ఎయిట్లో ఆయన హిలరీ క్లింటన్ని సెక్రటరీ ఆఫ్ స్టేట్గా చేశారు. ఇది ఈరోజు రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు రావడం, రాజకీయ నాయకులు వచ్చి హృదయపూర్వకంగా వారిని విష్ చేయడం, తొందరగా బాగుపడాలని నేనైతే I'm requesting all people of all faiths, continue to pray. You will see the miracle. Thank you very much. God bless you.
నేను గత మూడు రోజులుగా మిత్రులందరకు, ముఖ్యంగా మన తెలుగు మిత్రులకు, కేసీఆర్ గారు అతి త్వరలో సంపూర్ణ స్వస్థత పొందాలని మిమ్మల్ని కోరడం జరిగింది. మీ ప్రార్థనల మేరకు, ఎందుకంటే prayer is the most powerful weapon we have in this world. And of course the doctors, nurses and the staff, they are doing an excellent job. I have not known that Yashoda Hospital is this huge and equipped with such wonderful equipment, doctors and nurses. ఇప్పుడు మరలా కేటీఆర్ గారు కూడా వారి హ్యూమిలిటీ, హాస్పిటాలిటీ, ఇంత బిజీ అయినప్పటికీ చక్కగా సింపుల్గా ఆయన హార్ట్ టు హార్ట్ మాట్లాడడం నిజంగా రోమన్స్ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో all things work together for good to those who love the Lord. మన జీవితంలో ఏది జరిగినప్పటికీ అన్నీ మంచి కొరకే జరుగుతాయని మనకైతే అర్థం అవదు. కేసీఆర్ గారు ఈ విధంగా పడిపోవడం ఏంటి, ఇంత పెద్ద యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ఇన్ని రోజులు ట్రీట్మెంట్ ఏంటి అని అనుకుంటాం మనం. కేసీఆర్ గారు దేవునికి చాలా దగ్గర అవుతున్నారు.